జ్ఞానం పొందాలి, ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలనే సదుద్దేశంతో మన చుట్టుపక్కల ఎన్నో గ్రామాల నుంచి శాకాహారులుగా మారి ధ్యానం చేస్తూ ఆత్మజ్ఞానాన్ని పొంది ఆరోగ్యంగా జీవిస్తూ తాము పొందిన ఆనందాన్ని అందరూ పొందాలనే సదుద్దేశంతో మన గ్రామంలో ఈ రోజు ఈ యాత్ర చేయడం జరుగుతా ఉంది. చూడండి మిత్రులారా, ఏ ఒక్క మానవునికి మాంసాహారం తినే హక్కు లేదు. ఎందుకంటే ఏ జీవికి ప్రాణం పోసే శక్తి మనకు లేదు. కానీ మనము పురాణాలలో రాక్షసుల లెక్క తయారై మనకు ఏ హాని చెయ్యని నోరు లేని మూగజీవిని చంపి తింటా ఉన్నాం. ఏ మానవుడైనా మాంసం తినకపోతే చనిపోతాడనే వాడైతే తినవచ్చు. కానీ మనకు భగవంతుడు ఎంతో శాకాహారాన్ని ఇచ్చినాడు. శాకాహారం అనగా ఆకుకూరలు, ధాన్యము, పప్పు ధాన్యాలు, పండ్లు, ఇలా ఎన్నో రకాలు ఇచ్చినప్పటికీ కూడా ఇవేమీ కాదని కేవలం నాలుక యొక్క రుచి కొరకు మాత్రమే నోరు లేని మూగజీవిని చంపి తింటా ఉన్నాం. ఫలితంగా పాపాన్ని మూటగట్టుకుంటున్నాం. పాపం యొక్క ఫలితము దుఃఖము, అనారోగ్యము, ఆర్థిక ఇబ్బంది, మానసిక కష్టము. మనము మన జీవితంలో ఏవైనా వద్దు అని అనుకుంటున్నామో ఇవన్నీ కూడా మనకు కలగడానికి అతి ముఖ్య కారణం మాంసాహార సేవనమే. కావున ప్రతి ఒక్కరూ మాంసాహారం మానండి, శాకాహారమే భుజించండి, ధ్యానం చేయండి. చూడండి మిత్రులారా, శాకాహారం తింటే 16